అందరికీ శుభోదయం. రాజకీయంగా, వ్యక్తిగతంగా గడ్డు పరిస్థితులను ఎదుర్కొంటున్న జగన్మోహన్ రెడ్డి బీజేపీ శరణుజొచ్చాడు అని సమాచారం. నిజానికి నిన్న కొన్ని రూమర్లు వచ్చినాయి. ఏమని? కాంగ్రెస్ పార్టీలో వైకాపాని విలీనం చేయడానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధపడుతున్నారు అని. ఎందుకంటే ఆయన పులివెందుల వెళ్ళి పులివెందుల నుంచి బెంగళూరు వెళ్ళారు, యలహంక ప్యాలెస్లో ఉండటానికి కొన్ని రోజులు. అక్కడికి ఆయన వెళ్ళింది కాంగ్రెస్ ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి డీకే శివకుమార్ని కలవడానికి, ఆయనతో చర్చించడానికి అని కూడా కొన్ని వార్తలు వచ్చినాయి. అయితే వీటిలో వాస్తవం ఉంది అని చెప్పి నేను అనుకోవడం లేదు. ఎందుకంటే కాంగ్రెస్లో విలీనం కావడం వల్ల, లేక ఏ రకమైన అవగాహన అయినా కుదుర్చుకోవడం వల్ల జగన్మోహన్ రెడ్డికి వచ్చేటువంటి అదనపు లాభం ఏమీ లేదు. అయితే వాస్తవానికి ఆయన బీజేపీ తోటి లోపాయకారీ ఒప్పందం కోసం విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు అనే సమాచారంలో మాత్రం వాస్తవం ఉంది. కొద్ది రోజుల క్రితమే జగన్మోహన్ రెడ్డి బీజేపీ అధినాయకత్వానికి కొన్ని ఫీలర్స్ పంపించాడు. నేను అన్కండిషనల్గా మీకు సపోర్ట్ చేస్తాను లోక్సభలో, అదేవిధంగా రాజ్యసభలో, దానికి బదులుగా నేనేమీ కోరడం లేదు అని. దానికి బదులుగా ఏమీ కోరడం లేదు అంటే జనరల్లీ స్పీకింగ్ బీజేపీ అండ కావాలి అని అర్థం, అంతే. తాజా సమాచారం ఏంటంటే ఎన్డీఏ లోక్సభ స్పీకర్ అభ్యర్థిగా నిలబడుతున్నటువంటి ఓం బిర్లాకి వైసీపీ అధికారికంగా మద్దతు పలికింది. గమ్మత్ ఏమిటంటే ఈ విధంగా అధికారికంగా మద్దతు పలికింది అనేది మిగతా పత్రికల్లో ఎక్కడా రాలేదు, ఒక్క సాక్షిలో తప్ప. సాక్షిలో ఏమని వచ్చింది? ఓం బిర్లా అభ్యర్థిత్వానికి వైఎస్ఆర్సీపీ మద్దతు. లోక్సభ స్పీకర్ ఎన్నికలో ఎన్డీఏ అభ్యర్థి ఓం బిర్లాకు వైఎస్ఆర్సీపీ మద్దతు ప్రకటించింది. బుధవారం జరిగే స్పీకర్ ఎన్నికలో ఓం బిర్లాకు మద్దతు ఇవ్వాలని ఎన్డీఏ అగ్రనేతలు వైఎస్ఆర్సీపీ అధినాయకత్వాన్ని కోరారని పార్టీ పార్లమెంటరీ నేత వైవి సుబ్బారెడ్డి తెలిపారు. బీజేపీ కోరింది మద్దతు ఇవ్వాలి అని చెప్పి జాతీయ మీడియాలో కానీ ఇక్కడ స్థానికంగా తెలుగు మీడియాలో కానీ ఎక్కడా రాలా. అది వైఎస్ఆర్సీపీ క్లెయిమ్. వైవి సుబ్బారెడ్డి గారు చెప్పినట్టుగా సాక్షి వాళ్ళు రాశారు. వాళ్ళు కోరారో లేదో మనకు తెలియదు. ఎందుకంటే బీజేపీకి నిజానికి వైసీపీ మద్దతు అవసరం లేదు ఈ ఎన్నికలో. ఎన్డీఏకి ఆల్రెడీ మెజారిటీ ఉంది, 293 మంది ఉన్నారు. అది కాకుండా ఇంకా చాలామంది చిన్న చిన్న పార్టీలు, ఇండిపెండెంట్ ఎంపీలు కూడా మద్దతు పలుకుతున్నారు. అయినా కూడా వాళ్ళు అడిగారని, తాము మద్దతు ఇస్తున్నామని సుబ్బారెడ్డి గారు చెప్పినట్టుగా సాక్షిలో వార్త. రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని ఈ మద్దతు ఇస్తున్నామని కూడా చెప్పారు ఆయన. లాలూచీ రాజకీయాలకు వైఎస్ఆర్సీపీ పూర్తి వ్యతిరేకం, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు లాలూచీ రాజకీయాలు చేస్తున్నారు, అందుకోసం అని చెప్పి మేము సపోర్ట్ చేస్తున్నాము ఓం బిర్లా అభ్యర్థిత్వానికి అని కూడా చెప్పారు. సో ఇక్కడ విషయం ఏంటంటే ఓపెన్గానే బీజేపీ అభ్యర్థికి వైసీపీ మద్దతు ఇస్తోంది, నెంబర్ 1. నెంబర్ 2, కాంగ్రెస్తో కలవడానికంటే బీజేపీ అండ కోరడం మేలు అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి తెలుసు. ఎందుకంటే ఇదేదో సిబిఐ ఈడీ కేసుల గురించే కాదు, సిబిఐ, ఈడీ కేసులు రెండూ కూడా కోర్టులో ఇప్పుడు వేగాన్ని అందుకోబోతున్నాయి. ఎందుకంటే ఆయన ఓటమి అనేది ఒక అంశం అయితే, ఓటమితో సంబంధం లేకుండా గత కొద్ది కాలంగా సుప్రీంకోర్టు, ఆ తర్వాత తెలంగాణ హైకోర్టు కూడా ఇటువంటి కేసుల మీద దృష్టి పెట్టి ఎందుకింత లేట్ అవుతోంది అని చెప్పి పదే పదే ప్రశ్నించినాయి. ఈ నేపథ్యంలో సత్వరం ఈ కేసుల్ని విచారించాలి అని చెప్పి నాంపల్లిలో ఉన్నటువంటి సిబిఐ కోర్టు నిర్ణయించింది. సరే, డిశ్చార్జ్ పిటిషన్లని, ఆ పిటిషన్లని, చాలా రకరకాల పిటిషన్లు వేసి తన మీద ఉన్న కేసుల్ని ముందుకు నడవనివ్వకుండా జగన్మోహన్ రెడ్డి గారు విశ్వప్రయత్నం చేస్తాడు, అది వేరే విషయం. కానీ దానికంటే ఇంకా పెద్ద ప్రమాదం ఏంటంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి గత 5 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో ఆయన చేసినటువంటి అక్రమాలు, అవినీతి, అతిక్రమణలు, ఉల్లంఘనలు ఇవి టన్నుల కొద్దీ ఉన్నాయి. ఈ ప్రభుత్వంలో చేసినటువంటి ఇటువంటి ట్రాన్స్గ్రెషన్స్, కమిషన్స్, ఒమిషన్స్ వీటన్నిటి మీద ఇప్పుడు కూటమి ప్రభుత్వం దృష్టి పెడుతుంది తప్పనిసరిగా. ఆల్రెడీ స్టార్ట్ కూడా అయింది. అనేక అంశాల మీద ప్రభుత్వంలో గత 5 ఏళ్లలో జరిగిన అవినీతిని కొత్త ప్రభుత్వం వెలుగుతీస్తుంది. ఎస్పెషల్లీ లిక్కర్కి సంబంధించి, ఇసుకకి సంబంధించి, ఇలాంటి అనేక అనేక పాలసీలకు సంబంధించి బోల్డన్ని కేసులు ఉన్నాయి. ఇవి కాకుండా నిజానికి జగన్మోహన్ రెడ్డి మీద డజన్ల కొద్దీ కేసులను పెట్టడానికి అవసరమైనటువంటి మెటీరియల్ ఇప్పుడు కొత్త ప్రభుత్వం దగ్గర ఉన్నది. ఉదాహరణకి సాక్షి పత్రిక ఉన్నది. సాక్షి పత్రిక స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారి సొంత పత్రిక. అంటే సాక్షి పత్రిక ఏదైనా మేలు చేస్తే అది కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కిందకు వస్తుంది. అంటే తాను ముఖ్యమంత్రిగా ఉండి మేలు చేయడానికి తగిన అధికారాలు ఉండి మేలు చేస్తే అది కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్. సాక్షి పత్రిక ఆయన అనేక రకాలుగా మేలు చేశాడు. ఒకటి, దానికి ఇచ్చినటువంటి అడ్వర్టైజ్మెంట్స్ ఏ స్థాయిలో ఇచ్చారు, మిగతా పత్రికలకి ఎన్ని ఇచ్చారు ప్రకటనలు, ఈ పత్రికలకి అంటే తన సాక్షి పత్రిక కావచ్చు, సాక్షి టీవీ కావచ్చు ఎన్ని ఇచ్చారు అనేది కనుక పరిశీలిస్తే అందులో బోల్డన్ని అతిక్రమణలు కనిపిస్తాయి. రెండు, వాలంటీర్లకి నెలకి 200 చొప్పున పేపర్ కొనడానికి డబ్బులు ఇచ్చారు. అయితే ఆ జీవోలో సాక్షి పత్రిక మాత్రమే కొనాలి అనే మాట లేదు అనేది వాస్తవం. అయితే 200 రూపాయలు ఇవ్వడం ద్వారా ఏం చేశారు అంటే ఆటోమేటిక్గా లార్జెస్ట్ సర్క్యులేటెడ్ పత్రిక అయినటువంటి ఈనాడుని ఆ లిస్టులో నుంచి తొలగిపోయేట్టుగా చేశారు. ఎందుకంటే ఈనాడు మంత్లీ సబ్స్క్రిప్షను 207 రూపాయలు, అదేవిధంగా ఆంధ్రజ్యోతి మంత్లీ సబ్స్క్రిప్షను 207 రూపాయలు, సాక్షి 200 రూపాయలకి లోపలే ఉంది. కాబట్టి ఆటోమేటిక్గా రెండు పత్రికల్ని ఎక్స్క్లూడ్ చేశారు అందులో నుంచి 200 అని చెప్పి నిర్ణయించడం ద్వారా. ఇది దురుద్దేశపూర్వకంగా నిర్ణయించారు ఈ రేటు. అధికారికంగా సాక్షి పత్రికను కొనమని చెప్పకపోయినా సాక్షి పత్రికను కొనేట్టుగా చేశారు అనేది ఒకటి. ఆ తర్వాత యాక్చువల్గా రేపు లెక్కలు తీస్తే ఏ పత్రికని ఎక్కువ కొన్నారు వాలంటీర్లు లేక ప్రభుత్వ ఆఫీసుల్లో అనేది లెక్కలు తీస్తే ఈ 200 రూపాయల ద్వారా సాక్షి పత్రికని ఎక్కువ కొన్నారు అనే విషయం బయటపడింది అనుకోండి. అప్పుడు తన పత్రికకి లబ్ధి చేకూర్చుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా తనకున్న అధికారాన్ని దుర్వినియోగం చేశాడు అనేది ఒక కేసు. నిన్న ఎమర్జెన్సీ ప్రకటించి 50 సంవత్సరాలు అయిందని చెప్పి చాలామంది మాట్లాడుకోవటం విన్నారు. ఏమిటి ఎమర్జెన్సీ ఎందుకు ప్రకటించింది అప్పుడు ఇందిరాగాంధీ? ఎందుకంటే ఆవిడ మీద అలహాబాద్ హైకోర్టులో ఒక తీర్పు వ్యతిరేకంగా వచ్చింది. ఏమిటి ఆ తీర్పు? Rajnarayan versus state of Uttar Pradesh. ఏమిటంటే అది, ఇందిరాగాంధీ గారు రాయబరేలీ నుంచి పోటీ చేశారు 71 ఎన్నికల్లో. పోటీ చేసినప్పుడు ఆవిడ అప్పటికి ప్రధానమంత్రిగా ఉన్నారు. ఆవిడ పోటీ చేసినప్పుడు ఆ స్టేజ్ ఏర్పాట్లన్నీ కూడా ప్రభుత్వ అధికారులు చేశారు, ప్రభుత్వ ధనంతో మైక్ ఏర్పాటు చేశారు అనేది ఆరోపణ. ఆ ఒక్క ఆరోపణ మీద ప్రధానమంత్రిగా ఉండటానికి మీరు వీల్లేదు, మీరు కుర్చీ దిగండి అని చెప్పి అలహాబాద్ హైకోర్టు తీర్పిచ్చింది. అంత చిన్న విషయానికి. ఆ తర్వాత దాని కారణంగా ఆవిడ ఎమర్జెన్సీ విధించారు. ఎమర్జెన్సీ తర్వాత మళ్ళీ ఎన్నికలు నిర్వహించారు, ఎన్నికల్లో ఓడిపోయారు. ఆ తర్వాత సుప్రీంకోర్టు యాక్చువల్గా ఆ కేసును కొట్టివేసింది కూడా. అంత చిన్నదానికే మరి ఇందిరాగాంధీ గారిని not only ప్రధానమంత్రి సీట్ నుంచి దిగిపోమ్మనడమే కాకుండా ఆవిడ 6 ఏళ్ల పాటు మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేయకుండా డిస్క్వాలిఫై చేశారు. మరి ఆ లెక్కను చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ట్రాన్స్గ్రెషన్స్, ఎన్ని ఉల్లంఘనలు చేశారు. సో ఈ విధంగా అనేక అనేక కేసులు జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టవచ్చు అనేది పాయింట్ ఇక్కడ. సో వీటన్నిటిని తట్టుకుని నిలబడాలంటే మామూలు విషయం కాదు. అందువల్ల ఖచ్చితంగా ఆయనకి బీజేపీ నాయకత్వం యొక్క అండ కావాలి. గతంలో ఆయన బీజేపీకి చాలా సహకారం అందించిన మాట వాస్తవం, 2019 నుంచి 2024 వరకు. అందుకు బదులుగా బీజేపీ కూడా జగన్మోహన్ రెడ్డికి అనేక అనేక మేళ్లు చేసింది. నేను గతంలో ఎలా చేశానో అలాగే ఉంటాను, నేను నమ్మదగిన మిత్రుడిని కాబట్టి నాకు మీరు సాయం చేయండి అనేటువంటి ఫీలర్స్ ఆయన పంపించాడు. బీజేపీ అందుకు సుముఖంగా ఉందా లేదా అనే విషయం తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి తనకు లోక్సభలో ఉన్నటువంటి 4 ఎంపీలని, అదేవిధంగా రాజ్యసభలో ఉన్నటువంటి 11 మంది ఎంపీలని మీకు మద్దతుగా నేను ఓట్లే ఇస్తాను ఎప్పుడు అవసరమైతే అప్పుడు అని చెప్తే కాదు అని చెప్పి అనాల్సిన అవసరం ఉండదు. అడగకుండానే మద్దతు ఇస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి వస్తే బీజేపీ మాత్రం ఎందుకు కాదంటుంది? అంటే ఇది ఎన్డీఏలో తెలుగుదేశం పార్టీ భాగస్వామి కదా, వాళ్ళు ఎలా దరికి చేర్చుకుంటారు అని కొంతమంది ప్రశ్నిస్తారు. ఇవన్నీ కూడా ఓపెన్గా జరిగేటువంటి విషయాలు కాదు. బీజేపీ ఎప్పుడు మీరు మాకు మద్దతు పలకండి అని ఓపెన్గా అడుగుతుందని నేను అనుకోను. ఇప్పుడు కూడా ఈ స్పీకర్ ఎన్నికలో కూడా బీజేపీ వారు బహిరంగంగా పబ్లిక్గా అయ్యా వైఎస్ఆర్సీపీ మీరు మాకు మద్దతు పలకండి అని చెప్పి కోరారు అని చెప్పి నేనైతే అనుకోవడం లేదు. ఆ సమాచారం అయితే ఇప్పటిదాకా ఎక్కడా లేదు. కాబట్టి ఆ విధంగా ఎప్పుడు అడగకపోవచ్చు బీజేపీ. కానీ అంతర్గతంగా ఆ రకమైన అవగాహన కుదిరేటువంటి అవకాశం ఉంది. అయితే ఎంతవరకు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు బీజేపీకి ఉపయోగపడతాడు, అంత అవసరం ఉందా వాళ్ళకి? ఈ ప్రశ్నలు వేసుకుంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి చిక్కులే. ఎందుకంటే గతంలో లాగా ఇప్పుడు లోక్సభలోనూ అంత అవసరం లేదు, రాజ్యసభలో కూడా అంత అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు రాజ్యసభలో దాదాపుగా సింపుల్ మెజారిటీ వచ్చేసింది. అది కాకుండా అడగకుండానే ఈయన మద్దతు ఇస్తాడు. కాబట్టి అందుకోసం అని చెప్పి ఈయనకి ప్రత్యేకంగా మేళ్లు చేయడానికి బీజేపీ ప్రయత్నిస్తుంది అని చెప్పి అనుకోవడానికి లేదు. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి తన అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేస్తున్నాడు. ఆ విధంగా బీజేపీ వారిని జగన్మోహన్ రెడ్డి శరణు కోరాడు. అందులో భాగంగానే ఇప్పుడు స్పీకర్ ఎన్నికలో కూడా ఎన్డీఏ క్యాండిడేట్ అయినటువంటి ఓం బిర్లాకి ఓపెన్గా మద్దతు పలుకుతున్నాడు అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి.